స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఎక్సైజ్ అధికారులు, సిబ్బందిలో హర్షం వ్యక్తమవుతోంది. రాయదుర్గం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పోలీస్ స్టేషన్ను రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్గా మార్చినట్లు ఇన్స్పెక్టర్ మురళీమోహన్ తెలిపారు. శనివారం ఉదయం పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కొత్త బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, మద్యం షాపులు, బార్లు, లిక్కర్కు సంబంధించిన అన్ని అంశాలు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తాయన్నారు. తమ శాఖ నుండి ఇసుక, ఎర్రచందనం రవాణా లాంటి కేసులను అవి తమ పరిధిలోకి రావన్నారు. త్వరలోనే కొత్త మద్యం పాలసీ వచ్చే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో ఈ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది అని అన్నారు.
రాజశ్రీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు, తర్వాత కొల్లు రవీంద్ర గారు, వాళ్ళు ఇంతకుముందు ఎక్సైజ్ సబ్ స్టేషన్స్ ఉండింది, అవి ఇప్పుడు ఎక్సైజ్ స్టేషన్లు ఆ, మార్చినారు. వాళ్ళ కృతజ్ఞతగా ఈరోజు మేము వాళ్ళకు పాలాభిషేకము చేస్తున్నాం. మా జ్యూరిడిక్షన్లో ఇప్పుడు షాపులు లైసెన్సులు ఇవ్వడం కానీ, తర్వాత ఈ మిగతా క్రైము అవన్నీ కూడా మా పరిధిలోకి వస్తాయి. దాన్ని నిర్మూలించి మాకు చేతనంత మేము డిపా అది గవర్నమెంట్కు మేము ఆ, సహకరిస్తామని కోరుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.